అధికారంలోకి వచ్చాక మాట మారుస్తున్నారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీశ్ రావు తీవ్ర విమర్శలు చేశారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో హరీశ్ రావు మాట్లాడుతూ రైతు బంధు విషయంలో సీఎం మాట మార్చారని, రైతులతో పాటు కౌలు రైతులకు ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇద్దరిలో ఎవరికి ఇవ్వాలో వారే తేల్చుకోవాలంటూ మెలిక పెడుతున్నారని విమర్శించారు. బతుకమ్మ చీరల విషయంలోనూ మాట మార్చారన్నారు. గతంలో మాట్లాడిన మాటలపై ఆయన ఆత్మ విమర్శ చేసుకోవాలని, రాష్ట్రంలో ఏం జరిగినా ప్రతిపక్షాల మీద నిందలు వేయడాన్ని మానుకోవాలన్నారు.
అంటే ఎన్నికల ముందు ఇంకో మాట చూశారు, కౌలు రైతుకు ఇస్తాం, రైతుకు కూడా ఇస్తామన్నాడు రైతు బంధు. కౌలు రైతుకి ఇచ్చినామని రైతుకు ఎగ్గొట్టం, రైతుకి ఇచ్చినామని కౌలు రైతుకు ఎగ్గొట్టమన్నాడు ఆనాడు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఏమంటున్నారు అధికారంలోకి రాగానే, అది కౌలు రైతా రైతా వాళ్ళే తెలుసుకోవాలి, మాకు సంబంధం లేదన్నారు. ఆ రోజేమో కౌలు రైతుకు ఇస్తాం, రైతుకు ఇస్తాం, మూడు పంటలకు రైతు బంధు ఇస్తాడు. నిన్న మాట్లాడుతుండు సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి. ఏం మాట్లాడుతుండు నిన్న?